అందరికీ నమస్కారం. ఈరోజు చిన్న వీడియో అండి, చాలా చిన్న వీడియో, మీరు అందరూ చూడండి. మనం అనేక జుట్టు సమస్యలతో బాధపడుతూ ఉంటాము. ఎప్పుడు ఏవో ఒక మెడిసిన్స్ వాడటం, జుట్టు అంతా రాలిపోవటం, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటాం. మన పెరట్లో మందార పూలు ఉంటాయి కదండి, అది రేక మందారాలు అయ్యి ఉండాలి. ఇవి పొద్దున్న కోసాను, ఇలా వాడిపోయినాయి అనమాట. చాలా ఎండగా ఉంది కదండి. ఇవి సాయంత్రం మాటలు చేస్తున్నాను అనమాట. ఇవి ఒక పదిహేను పువ్వుల వరకు ఉన్నాయి. ఇలా ఎప్పటికప్పుడు చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మీరందరూ బోల్డ్ అని ఆయిల్స్ అన్నీ తయారు చేసుకుని ఉంటారు, కానీ ఇది వాడి చూడండి, ఇది మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. నేను ఈ పువ్వులన్నీ కూడా మిక్సీలో వేసుకొని కొంచెం కొబ్బరి నూనె వేసాను. వేసి దాన్ని ఏం చేశానంటే మిక్సీ పట్టేసాను మెత్తగా. చూడండి, పేస్ట్ లాగా అయిపోతుంది. ఆ మిక్సీ పట్టిన తర్వాత దాన్ని తీసి మనం బాటిల్లో ఒక బాటిల్లో వేసుకొని జాగ్రత్త పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే తలస్నానం చేయాలనుకుంటున్నారో అప్పుడు మనం బాగా పాయలుగా తీసి, అంటే ప్రతి జుట్టు చి మొదళ్ళకు పట్టేలాగా, అంటే మన ను నుదు బా నుదురు భాగంలో పట్టేలాగా ఇదంతా చక్కగా జుట్టుకు పట్టించేసుకోండి. పట్టించేసుకొని ఒక పూట ఉంచేయండి. అంటే పొద్దున్న పెట్టుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం వరకు ఉంచేయండి. లేదు నైట్ పెట్టుకున్నాం అనుకోండి, జుట్టుకి ఏదైనా పెట్టేసుకొని, అంటే దిండుగది అంటుకోకుండా చూసుకొని తెల్లారి తలస్నానం చేసేయండి. జుట్టు మాత్రం చాలా బాగా ఉపయోగ బాగా బాగా ఉపయోగపడుతుందండి ఇది. నేను నా జుట్టు కోసం వాడుతూ ఉంటాను, మీరు కూడా తయారు చేసుకోండి, చక్కగా వాడుకోండి. మీ పిల్లల జుట్లు మీ జుట్టు కూడా చాలా బాగుంటుంది. నాకు మాటి మాటికి ఇలాగే జుట్టు ఊడిపోతూ ఎన్ని ఆయిల్స్ వాడినా కూడా అది కంట్రోల్ అవ్వలేదండి. ఇలా ఎదర బట్టతలలాగా వచ్చేస్తుంది అనమాట. ఇది వాడిన తర్వాత మాత్రం చాలా బాగా పనిచేసింది. అందువల్ల మీకు అందరికీ చెప్తున్నాను, ఇలా చేసుకోండి, ఏం కాదు, అది ఫ్రెష్గానే చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఆయిల్స్లా చేసేసుకొని నిల్వ ఉంచుకొని రాసుకోవటం కంటే కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. చూసారా, చేత్తో రాసుకున్నాను అదంతా కూడాను బాగా చెయ్యి అంతా ఎరుపు రంగు వచ్చేస్తుంది. మన జుట్టుకు బాగా పట్టే వరకు ఉంచాలి, ఎక్కువసేపు ఉంచాలండి. ఇది మీరు చేస్తారు కదా. మీరందరూ ఈ వీడియో చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. తప్పకుండా ఇలా చిన్న చిన్నవి చెప్తూ ఉంటాను, చెయ్యండి. మీ జుట్లు కూడా చక్కగా కాపాడుకోండి. మగవాళ్ళకు కూడా బట్టతలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. మందారం పూలు ఎలా పనిచేస్తాయో మీకు తెలుసు కదండి. ఉంటానండి, బాయ్.